నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్ని. ఈ మధ్యకాలంలో విపరీతంగా అన్ని రాష్ట్రాలలో, అన్ని దేశాలలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తమ యొక్క కొడుకులు, బిడ్డలు మమ్మల్ని అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకోవడం లేదు, తీసుకుపోయి అనాథాశ్రమాలలో జాయిన్ చేస్తామన్నారు, ఆరోగ్యం బాగాలేకపోతే పట్టించుకోవట్లేరు, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి తిండి పెడతలేరని రకరకాల వృద్ధులు, తల్లిదండ్రులు అందరూ కూడా పోలీస్ స్టేషన్ను ఆశ్రయిస్తూ ఉంటారు, రకరకాల అధికారులను ఆశ్రయిస్తూ ఉంటారు, పొలిటికల్ లీడర్లను ఆశ్రయిస్తూ ఉంటారు, ప్రజాప్రతినిధులను ఆశ్రయిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ న్యాయం జరగలేదు అనేటటువంటి ఒక పెద్ద ఎత్తున ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటిది ఒక పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఏం చేయాలి? వృద్ధులు ఎవరైనా సరే వాళ్ళ కొడుకులు, బిడ్డలు ఖచ్చితంగా వాళ్ళని చాదాల్సినటువంటి బాధ్యత ప్రతి కొడుకు బిడ్డ మీద ఉంది. వాళ్ళకు వైద్యం చేయించటం, మంచి తిండి పెట్టడం, షెల్టర్ అంటే ఇంట్లో ఉంచుకోవడం, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తుల్ని రక్షించడం, ఇవన్నీ కూడా కొడుకులు బిడ్డల యొక్క బాధ్యత. ఒకవేళ అట్లాంటి వ్యక్తులు కొడుకులు బిడ్డలు పట్టించుకోకపోవడం, ఏదైనా వైద్యం చేయించకపోవడం, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టడం లాంటివి చేసినప్పుడు మీరు మీ ప్రాంతంలో ఉండేటటువంటి ఒక ఆర్డీఓ ఉంటాడు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్. ఇతనే the senior citizens and parents act అనేటువంటి ఒక ట్రిబ్యునల్ ఉంది ప్రతి డివిజన్లో. ఆ డివిజన్కు ఆర్డీఓ ఒక చైర్మన్గా వ్యవహరించడం అనేటువంటి జరుగుతూ ఉంది. మీరు కాక ఖచ్చితంగా నా కొడుకులు, లేదు నా బిడ్డ, లేదు నా అల్లుడు, లేకపోతే నా కోడలు నన్ను పట్టించుకోవట్లేదు, తిండి పెడతలేరు, ఆరోగ్యం వస్తే ఆరోగ్యం బాగలేకపోతే వైద్యం చేయిస్తలేరు, తీసుకుపోయి అనాథాశ్రమాలలో వేస్తురని, లేదు మిమ్మల్ని ఏదైనా హెరాస్ చేసిన ప్రాణరక్షణ ఉన్న కొడుకులతోటి, కోడలతోటి, బిడ్డలతోటి ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరిగినా మీరు senior citizens and parents act అనేటువంటి ఒక చట్టం ఉంది. ఆ చట్టంలో అనేక రకాల నిబంధనలు మిమ్మల్ని రక్షించాలి, మీకు రక్షణ కల్పించాలి, కొడుకుల నుంచి, బిడ్డల నుంచి, కోడల నుంచి రక్షణ కల్పించేటటువంటి ఒక ప్రోగ్రాం, షెల్టర్ ఇప్పించేటటువంటి ఒక ప్రోగ్రాం, తిండి పెట్టడానికి మెయింటెనెన్స్ ఇచ్చేటటువంటి ఒక ప్రోగ్రాం, ఈ సౌకర్యాలన్నీ కూడా senior citizens and parents act కింద కొనసాగుతూ ఉన్నాయి. చట్టం అట్లా నిర్దేశిస్తూ ఉంది. అయితే ఎవరైనా అట్లాంటి అనాదరణకు గురైనటువంటి తల్లులు, తండ్రులు, ముఖ్యంగా వృద్ధులు, మీ ప్రాంతంలో ఉండేటువంటి ఒక ఆర్డీఓ ట్రిబ్యునల్ పోయి దరఖాస్తులు పెడితే ఆర్డీఓ గారు చైర్మన్గా వ్యవహరిస్తూ సంబంధిత మీ కొడుకులు బిడ్డలకు నోటీసులు పంపడం, వాళ్ళని పిలిపించడం, వాళ్ళకు ఉండేటటువంటి ఒక ఆదాయాన్ని బట్టి, వాళ్ళకు ఉండేటటువంటి ఇల్లు ఉందనుకోండి, ఇల్లు నేను కట్టుకున్నా, మా అమ్మ ఇవ్వలేదు, మా నాయన ఇవ్వలేదు, నేనే కట్టుకున్నా, నా ఇంట్లో వాళ్ళు ఉండొద్దని ఎల్లగొట్టేటటువంటి అధికారం కొడుకులకు బిడ్డలకు లేదు. ఆ ఇంట్లో ఆయన డబ్బులు పెట్టుకొని కట్టుకున్నప్పటికీ ఆ ఇంట్లో షెల్టర్ ఇవ్వమని గౌరవ ఆర్డీఓ గారు ట్రిబ్యునల్ తీర్పిస్తుంది. మీకు తినడానికి ఇబ్బంది ఉంది, తిండి పెట్టమని, తిండికి కావాల్సినటువంటి మెయింటెనెన్స్ ఇవ్వమని కోర్టు తీర్పిస్తుంది, ట్రిబ్యునల్ తీర్పిస్తుంది. అట్లే ఒకవేళ ఆరోగ్యం బాగాలేదు, విపరీతంగా మందుల ఖర్చు అవుతుంది, వైద్యం చేయించాలి, ఆపరేషన్ చేయించాలి, డబ్బులు లేవు, కొడుకుని పెట్టమని, బిడ్డని పెట్టమని, వైద్యం చేయించమని, ఈ రకంగా అట్లాంటి Senior Citizens and Parents Act సంబంధించినటువంటి ఈ ట్రిబ్యునల్ ఆదేశాలు ఇస్తుంది. దాన్ని ఉపయోగించుకోండి. మీరందరూ ఆ ట్రిబ్యునల్స్ పోండి. ఇబ్బందులు ఉన్నటువంటి వ్యక్తులు ఆశ్రయం పొందితే ఖచ్చితంగా అట్లాంటి ట్రిబ్యునల్ పోతే మీకు ఒక మంచి ఉపయోగం జరుగుద్ది. ఆ ట్రిబ్యునల్ పోయి వృద్ధులందరూ కూడా మీ సమస్యల్ని పరిష్కరించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.